హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది వైష్ణవి సిల్క్స్ పోచంపల్లి. ఇందులో వచ్చేసి ప్యూర్ సిల్క్స్ అండి, హ్యాండ్లూమ్ శారీస్. ఇవి అన్ని కలర్స్లో ఉన్నాయండి, చిన్న పెట్టుతోనే. ఇవి మీకు పెట్టుబడులకు కూడా చాలా యూస్ఫుల్ ఉంటాయండి. శారీస్లో పళ్ళు బ్లౌజు డిజైన్ ఉంటాయండి. అంచుకు స్మాల్ కడ్డీ బార్డర్ ఉంటుంది. చీర మాత్రం చాలా బాగుంటుందండి, ఫైన్ క్వాలిటీ, ప్యూర్ పట్టు ఇక్కత్ శారీస్ అండి. ఇందులో వచ్చేసి మీకు ఇవి 4 ప్లేస్ శారీస్ అండి. ఇవి రేట్ కొంచెం తక్కువ ఉంటాయి. మీకు ఏదైనా శారీ ఓకే అనిపిస్తే మీకు వెంటనే నా నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు రేటు కూడా అందులో చెప్పడం జరుగుతుందండి. ఇందులో వచ్చేసి అన్ని కలర్స్ ఉన్నాయండి శారీస్. మీకు ఏ కలర్స్ కావాలన్నా మా నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇవన్నీ హోల్సేల్ రేటేనండి, మా డైరెక్ట్ మేమే వీవర్స్ అండి, పోచంపల్లి మాది. మీకు ఏదైనా హోల్సేల్ రేటే ఇస్తామండి. ఒకటి తీసుకున్నా మేము కొరియర్ ద్వారా పంపిస్తామండి. మీకు ఏదైనా మేము అన్నిటికీ ఫైన్ క్వాలిటీలు ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్న శారీసే మీకు పంపిస్తామండి. మీకు వీడియో కాల్లో కూడా చూపించమన్నా చూపిస్తామండి. రీసేల్గా చేసే వాళ్ళు ఉంటే మాకు మా నెంబర్కు వాట్సాప్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది గ్రూప్ ఉంటుందండి, అందులో మిమ్మల్ని జాయిన్ చేసుకుంటామండి. మీరు రీసేల్గా కూడా మీరు రీటైల్ అమ్ముకోవచ్చు అండి. మేము ఫొటోస్ సెండ్ చేస్తాం, వీడియో పంపిస్తామండి. మీరు చూసుకొని మీకు ఆర్డర్ చేస్తే మీకు వాళ్ళ కస్టమర్కు ఫ్రమ్ అడ్రస్ మీద పెట్టి కూడా మేము పంపిస్తామండి. రీసెల్లర్లు ఎవరైనా ఉంటే మాకు కాంటాక్ట్ కావాలండి. అందరికీ thanks అండి.